హాయ్ గైస్, నేను మీ సంధ్య. Welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి లెమన్ రైస్. అలాంటి ఇలాంటి లెమన్ రైస్ కాదండి, టెంపుల్ స్టైల్లో మనకి టెంపుల్లో ఎలా దొరుకుతుందో అలాంటి లెమన్ రైస్. అయితే మీరు ఈ లెమన్ రైస్ ఎలా చేయాలని తెలుసుకోవాలని ఉందా? ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇప్పుడైతే మనము కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ఒక 8 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, తెల్లగడ్డ, కొంచెం కొత్తిమీర, కొబ్బరి, తర్వాత మనకి ఒక ఎర్రగడ్డ అయితే సరిపోతుంది. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీకి వేసి మిక్సీ పట్టాలండి. ఫస్ట్ అయితే నేను కొబ్బరి వేసుకుంటా. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి వేసుకోవాలి. తర్వాత నేనైతే తెల్లగడ్డ వేసుకుంటున్నాను. ఇదంతా ఎందుకంటే మనకి ఈ లెమన్ రైస్ అనేది టెంపుల్ స్టైల్లో రావాలంటే ఇవన్నీ పేస్ట్ చేసుకుంటేదా వస్తుంది. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత మనం పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుందాం. తర్వాత నేనైతే ఒక రెమ్మ కరివేపాకు వేసుకుంటున్నా. తర్వాత ఒక స్పూన్ అలా జీలకర్ర వేసుకొని దీన్ని అన్ని బాగా ఫైన్ పేస్ట్గా మనం చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అప్పుడే మనకి ఈ లెమన్ రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఒక పెనం తీసుకోండి. ఇప్పుడు అది వేడవ్వాలి. వేడైన తర్వాత ఒక 4 స్పూన్లలా నేను ఆయిల్ వేసుకుంటున్నాను. అది హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ అలా నేను సాసులు వేసుకుంటున్నాను. అది కొంచెంసేపు హీట్ అవ్వాలి. అది చిట్పట్లాడిన తర్వాత మనం కావాల్సిన శనగపప్పు, శనగబ్యాళ్ళు అండ్ ఉద్దిబ్యాళ్ళు ఇవి మూడు వేసుకొని కొంతసేపు వేయించుకోవాలి, ఒక 2 మినిట్స్ అలా. ఎందుకంటే మనము తింటుంటే అప్పుడు అక్కడక్కడ ఇవి తగులుతుంటే చాలా బాగుంటుంది తినేదానికి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కరివేపాకు ఇవి రెండు వేసుకొని ఒక 2 మినిట్స్ అలా వాడుకోండి. తర్వాత ఒకరోజు మా ఫ్రెండ్ అయితే మా ఇంటికి వచ్చింది. నా కోసం ఒక బాక్స్ తీసుకొని లెమన్ రైస్ అనమాట. అంటే వాళ్ళు బ్రాహ్మిన్స్, వాళ్ళు చాలా బాగా చేస్తారు ఈ లెమన్ రైస్ అనేది. నాకు చాలా అంటే చాలా ఇష్టము. సో నా కోసం తీసుకొచ్చింది. తర్వాత నేను ఆ అమ్మాయిని అడిగాను అనమాట, ఏది ఈ లెమన్ రైస్ అనేది ఎలా చేస్తారో నాకు నేర్పించవా అని అడిగితే తను ఈ స్టైల్లో నేర్పించింది నాకు. దీన్నైతే మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేసుకుంటున్నా. ఒకసారి మీరు ట్రై చేయండి. తర్వాత మనము రోజు గుడికి వెళ్ళే అవసరం లేదు, ఈ ప్రసాదం వల్ల ఎంచక్కా ఇంట్లోనే చేసుకోవచ్చు. ప్రసాదం అయిపోయినా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత వేగిన తర్వాత మనము ఫైన్ పేస్ట్గా చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేయండి. ఒక 2 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేయండి. అప్పుడే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ లెమన్ రైస్ అనేది. మిక్స్ చేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అలా నేను పసుపు వేసుకుంటున్నా. దీన్ని బాగా మిక్స్ చేయాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ అలా నేను సాల్ట్ వేసుకుంటున్నా.
సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయాలి. అది ఎందుకంటే ఒకే చోట్ల లేకుండా ఉంటుంది. బాగా టాస్ చేసుకోండి. తర్వాత మనము ఒక లెమన్ అనేది కావాలి. ఒక హాఫ్ లెమన్ నేను ఇప్పుడు పిండుకుంటున్నా. హాఫ్ లెమన్ పిండుకొని బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగానే అన్నం అనేది చేసి పెట్టుకోవాలి. ఆ అన్నం చల్లారిన తర్వాత వేసుకొని దీంతో బాగా కలపాలండి. ఎక్కడ ఇది లేకుండా బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత ఇంకొక అర్ధం నిమ్మకాయ ఉంటుంది కదండి, అది పైన వేసుకోండి. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక 1 మినిట్ అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా టాస్ చేసుకోండి. అప్పుడే మనకి లెమన్ రైస్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, చాలా బాగుంది కదా, నాకైతే నోరు ఊరుతా ఉంది. దాని తర్వాత పైన అలా కొత్తిమీర చల్లుకోండి, చాలా బాగుంటుంది. చల్లుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చూసేసారు కదండి, ఎంతో ఈజీగా టెంపుల్ స్టైల్లో ఈ పులిహోర అనేది చేసేసుకున్నాము. సో ఇంక ఎందుకండి లేటు, మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేసేయండి. ఎండ్ వరకు చూసారంటే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.